స్మార్ట్ సిటీ నిధులతో Tirupati నగరంలో జరుగుతున్న అభివృద్ధి పనులు మరింత వేగవంతంగా పూర్తి చేయాలని స్మార్ట్ సిటీ చైర్మన్, జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర అన్నారు. గురువారం ఉదయం Tirupati మున్సిపల్ కార్పొరేషన్ కాన్ఫరెన్స్ హాల్లో స్మార్ట్ సిటీ ఎండీ, నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధ్యక్షతన స్మార్ట్ సిటీ ముప్పై ఐదవ బోర్డు మీటింగ్ జరిగింది. స్మార్ట్ సిటీ నిధులతో నగరంలో జరుగుతున్న అభివృద్ధి పనులను మౌర్య వివరించారు. ఈ సమావేశంలో బోర్డు డైరెక్టర్, జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు, తుడా ఇన్ఛార్జ్ వీసీ వెంకటనారాయణ, రామచంద్రారెడ్డి, రమాశ్రీలు పాల్గొనగా ఈఎన్సీ బాలకృష్ణారెడ్డి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొన్నారు. గత బోర్డు మీటింగ్ నిర్ణయాలు, అకౌంట్స్ గురించి వివరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ స్మార్ట్ సిటీ నిధులతో నగరంలో జరుగుతున్న అభివృద్ధి పనులు మరింత వేగంగా పూర్తి చేయాలన్నారు. డెబ్బై శాతం పూర్తయిన పనులకు నిధులు విడుదల చేసి వెంటనే పూర్తి అయ్యేలా చూడాలన్నారు. పెండింగ్లో ఉన్న నిధుల వివరాలను ప్రభుత్వానికి తెలియజేయాలన్నారు. నగరంలో సీసీ కెమెరాల ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలన్నారు. నగరంలో నిర్మిస్తున్న సిటీ ఆపరేషన్ సెంటర్ భవనం నిర్మాణ పనులకు నిధులు విడుదల చేసి త్వరగా పూర్తి చేయించాలని అధికారులను ఆదేశించారు. ఎస్పీ మాట్లాడుతూ నిత్యం భక్తులతో రద్దీగా ఉండే ఆధ్యాత్మిక కేంద్రమైన Tirupati లో యాత్రికులు, ప్రజల భద్రత దృష్ట్యా సీసీ కెమెరాలను త్వరితగతిన ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు. ఈ సమావేశంలో superintending engineer Mohan, G M Chandramouli, municipal engineer Chandrasekhar, A S P Nagabhushan Rao, డీఎస్పీలు వెంకటనారాయణ, రామకృష్ణాచారి, ఏకాం ప్రతినిధి బాలాజీ, స్మార్ట్ సిటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.